హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఎంతమంది ఇళ్ళల్లో ఇప్పటికీ తిరగలుంది? మా ఇంట్లో అయితే ఉంది. మేము సంవత్సరానికి ఒకసారి ఎక్కువ క్వాంటిటీలో పెసలు, మినుములు వేయించుకుంటాము. అయితే వాటిని మేమైతే మిల్లులో ఆడించుకోము, ఇట్లా ఇంట్లోనే ఈ తిరగల్లో వేసి విసురుకుంటాము. ఇంకా ప్రతి సంవత్సరం ఇలాగే ఈ తిరగల్లోనే వేసేసి విసురుకుంటూ ఉంటాము. మేము వచ్చే అప్పుడు తెచ్చుకునేవి కూడా ఇందులో విసిరిన పప్పే తెచ్చుకుంటాము. ఈ తిరగలు తిప్పడానికి వచ్చిన మా ఈ తిప్పలు చూడండి. తిరగలు తిప్పేందుకు సైడ్కి ఒక కర్ర ఉంటుంది కదా, ఆ కర్ర పోయిందనమాట. ఇంకా అది లేదు అనేసి ఇంట్లో ఉన్న పనిముట్లన్నీ వాడేసాము. చపాతీ కర్ర, పప్పు గుత్తి, ఇంకా సుత్తి ఇవన్నీ వాడాము.
రేపు శనివారంగా అయినా తింటా. ఏందయ్యో, అవి కూడా ఎందుకు?
తిరగలు దీంతో విసిరింది.
నవ్వుతారు వాటితోటి ఎందుకు? మామూలు పిల్లేదా వాళ్ళకి?
అర్థమైందా మా అమ్మమ్మ ఏమంటుందో? నేను ఇక్కడ చూపిస్తున్నాను అనేసి నవ్వుతారు. వీళ్ళకి పిడి లేదా తిప్పడానికి, వీటితో తిప్పుతున్నారు అనేసి అంటారు అని అంటుంది. ఈ పని అంత ఈజీ అయితే కాదు. వీటిని తిరగల్లో వేసి విసురుకున్న తర్వాత మళ్ళీ చాటలో వేసి చెరుక్కోవాలి, మంచి పప్పు బద్దపప్పు సపరేట్ అవ్వడానికి అనేసి. ఈ తిరగలి మా అమ్మమ్మకి వాళ్ళ అత్త ఇచ్చిందంట. మరి మీ ఇంట్లో ఉందో లేదో నాకైతే కమెంట్స్లో కమెంట్ చేయండి.